హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిగడతో నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. 20 డేస్ దండి నెయ్యి, అదే మిగడ మిక్సీలో వేసి తిప్పుకోవాలి. మిక్సీ జార్లో వేసి తిప్పేవాళ్ళండి. 20 డేస్ వేసుకున్న మిగడండి. నేను 1 మంత్ కూడా చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేయాలండి, ఎక్కువ వాటర్ వేయద్దు, ఒకసారి వాటర్ వచ్చేస్తుంది. నేను చూపిస్తాను ఎంత వాటర్ వేయాలో కొంచెం. అది మిగడతో పాటు పాలు వేస్తాం కదండి. ఇప్పుడు వాటర్ కొంచెం వేసుకొని తిప్పాలి. కొంచెం వాటర్ వేయాలి, లేదా అంటే పైకి వచ్చేస్తే వెసలు వచ్చేస్తుంది. 2 మినిట్స్ ఎక్కువ అవసరం లేదు, ఓన్లీ 2 మినిట్స్ చేస్తే ఎందుకంటే వెన్న రావాలి కదండి, వెన్న రావాలి. ఒకసారి బాగా చూడండి, వెన్న వచ్చిందా? వెన్న చక్కగా పైకి తేలింది. వాటర్ అంతా కిందకి పోతాయండి. మిక్సీ కింద పైన వెన్న చక్కగా తేలుతుంది. వెన్న తీసుకుంటూ చక్కగా అదిగోండి. కావాలంటే మీరు అందులో వాటర్ వేస్తే ఇంకా చక్కగా క్లీన్ అవుతుంది అనమాట. వెన్న చూసారా ఎంత చక్కగా ఉందో. మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఏ కల్తీ ఉండదండి. అదే బయట తీసుకుంటే అంత టేస్టీగా ఏమనిపించదు. ఇంట్లో చేసుకుంటే మంచి టేస్టీగా మంచి సువాసనతో వెన్న నెయ్యి తయారవుతుంది. వెన్న తీసి నేను ఎప్పుడు ఇంట్లో తయారు చేసుకుంటానండి. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ శుక్రవారాలు పూజకి అవసరం ఉంటుంది. అలాగే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, ఆవు పాలు ఆవు పాలతో చేసుకుంటానండి మీగడ. ఆ మీగడతో వచ్చిన నెయ్యి పూజలో పెడతాను. అందుకే చూడండి ఎంత పసుపు కలర్తో ఉంది, చక్కగా ఆవు నెయ్యి కదండి, చక్కగా గుమగుమ ఆవు పాలతో చేసింది కదండి, చక్కగా మంచి టేస్టీ కూడా ఉంటుందండి.
గ్యాస్ స్టవ్ మీద పెట్టి స్టార్టింగ్లో కొంచెం మంట పెట్టినా దగ్గరే ఉండాలండి. దూరం వెళ్ళామనుకో అంతా పొంగేస్తుంది. ఎందుకంటే వెన్న తొందరగా మరుగుతుంది, పొంగకుండా చూసుకోవాలి. సన్నని మంట మీద అలాగ సన్నని మంట మీద కాచాలన్నమాట. పొంగొస్తుంది చూసారా? చూడండి, చిన్న మంట పైన అలాగే ఎంత చక్కగా కాగుతుంది. చిన్న మంట పైన పెట్టాలి. నెమ్మదిగా 2 మినిట్స్ ఉంటే చాలండి, అయిపోతుంది. చూడండి ఎలాగ అంత సన్నని మంట మీద కూడా ఫుల్గా. అదే మీరు 1 మంత్ ఇలా చేసుకున్నారనుకోండి, కొంచెం పెద్ద బాండి పెట్టాలి. నేను ఓన్లీ 20 డేస్ కదండి, చిన్నగా చిన్న మంటల మీద చిన్న బాండీలో పెట్టేశాను. ఇంట్లో చేసుకుంటే తాజాగా ఎంత గుమగుమ వాసన వస్తుందండి, ఏ కల్తీ కూడా ఉండదు. అదే చూసారండి, నెమ్మదిగా అలాగ పైకి తేలుతుంది. పొంగంతా పోయింది కదా, రెడీ అయిపోయిందండి. ఇంకా 1 మినిట్ బస్ అయిపోయింది. నెయ్యి రెడీ అండి. అదే స్టవ్ బంద్ చేసేస్తే చక్కగా బుడగలంటూ సైలెంట్ అయిపోయింది.
నెయ్యి రెడీ. ఎంత గుమగుమ వాసన వస్తుందండి.